Praise the Lord. Agnijwala T V కార్యక్రమాన్ని వీక్షించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పిల్లలు, ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనం బైబిల్లో ధ్యానం చేయబోతున్నాం. తొంభై రెండవ కీర్తన నాలుగవ వాక్యం. అక్కడ బైబిల్ ఈ విధంగా అంటుంది, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. ప్రియులారా, తొంభై రెండవ కీర్తన నాలుగవ వాక్యంలో భక్తుడు అంటున్నాడు, దేవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు అంటున్నాడు. ప్రియులారా, మన దేవుడు ఎవరంటే తన కార్యాలు మన జీవితంలో జరిగించి మనల్ని సంతోషపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఆయన మన జీవితంలో కార్యాన్ని జరిగించాలంటే మనం ఏం చేయాలి అనే విషయాన్ని కూడా మన వాక్యంలో తెలుసుకోబోతున్నాం. అయితే దేవుని యొక్క కార్యాలు ఎలా ఉంటాయంటే, అదే తొంభై రెండవ కీర్తన ఐదవ వాక్యంలో బైబిల్ ఈ విధంగా అంటుంది, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. దొడ్డవి అంటే అర్థం ఏంటంటే గొప్పవి అని అర్థం. How great your works O Lord. దేవా నీ కార్యాలు ఎంత గొప్పవయ్యా. ప్రియులరా, మన దేవుడు గొప్ప దేవుడు అండి. ఆయన చేసే కార్యాలు కూడా గొప్ప కార్యాలు. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఈ సంవత్సరం మనల్ని సంతోషపరచబోతున్నాడు. ప్రియులరా, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలంటే మనము ఆయన చిత్తానుసారంగా ఈ సంవత్సరం నడవగలిగితే, ఆయన చిత్తములో అడుగులు వేయగలిగితే గొప్ప కార్యాలు ప్రభు మన జీవితంలో చేసి మనల్ని సంతోషపరచబోతున్నాడు. బైబిల్లో పాత నిబంధనలో నుండి ఒక ఎగ్జాంపుల్, కొత్త నిబంధనలో నుండి ఒక ఎగ్జాంపుల్ని మనం తీసుకుందాం. మొట్టమొదటిగా కొత్త నిబంధనలో ఒక ఉదాహరణను మనం తీసుకున్నట్లయితే, దేవుడు ఒక వ్యక్తిని తన కార్యము చేత సంతోషపరిచాడు. చిన్న ఎగ్జాంపుల్ ఎవరంటే జెకర్యా అనేటువంటి వ్యక్తి. ప్రియులరా, ఈ జెకర్యా ఎలిజబెత్ అనేటువంటి వీరి గురించి బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, వీరు యెహోవా దృష్టికి నీతిమంతులుగా జీవిస్తూ ఉన్నారు. మనుషుల దృష్టికి కాదండి, దేవుని దృష్టికి నీతిగా బ్రతుకుతున్నారు. ఈ జెకర్యా అనేటువంటి వ్యక్తిలో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం లేదా మనం తీసుకోవాల్సిన ఇన్స్పిరేషన్ ఏంటో తెలుసా?
వారు బహుకాలం గడిచిన వృద్ధులై ఉన్నారు, కానీ వారి జీవితంలో సంతానం అనేది లేదు. కానీ అతను ఏంటి ప్రభువా నువ్వు నాకు సంతానం ఇవ్వలేదు అని దేవుణ్ణి ఎక్కడా ప్రశ్నించినట్లుగా బైబిల్లో మనకు కనబడదు. ఏంటి ప్రభువా ఇంతవరకు నాకు సంతానం ఇవ్వలేదని సనిగినట్టుగా కానీ సంశయించినట్టుగా కానీ బైబిల్లో మనకు కనిపించదు. ప్రియులరా, బైబిల్ ఒక శ్రేష్టమైన మాట ఉంది జెకర్యా గారి గురించి. ఏంటో తెలుసా? జెకర్యా తన తరగతి క్రమము చొప్పున యాజక ధర్మము జరిగించుచుండగా అనే మాట మీకు బైబిల్లో కనిపిస్తుంది. ప్రియులరా, తన క్రమం చొప్పున తన సేవ తాను చేసుకుంటూ వెళ్తున్నాడు. దేవుడు తన జీవితంలో కార్యం చేయకపోయినా సరే తన క్రమం చొప్పున తాను సేవ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చూడండి, దీన్ని బట్టి మనం గ్రహించవచ్చు, ఆయనలో ఒక విశ్వాసం ఉంది, ఒక నమ్మకం ఉంది, ఒక నిరీక్షణ ఉంది. ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ యొక్క నిరీక్షణే అతన్ని తన జీవితంలో కార్యం దేవుడు చేయకపోయినా తన సేవ అతను క్రమంగా చేసుకుంటూ వెళ్ళేటట్లు చేస్తుంది. ప్రియులరా, ఏంటో తెలుసా ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ? దేవుడు ఏదో ఒక రోజున నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన నమ్మదగినవాడు. ఈ ప్రపంచమంతా నమ్మతగని వారుగా మారొచ్చేమో కానీ దేవుడు మాత్రం నమ్మదగినవాడుగానే ఉంటాడండి. ఆయన మారడు. God remains faithful. మనమందరం ఫెయిత్లెస్ అవ్వచ్చేమోనండి, దేవుడు మాత్రం రిమైన్స్ ఫెయిత్ఫుల్గానే ఉంటాడు. ఆయన నమ్మదగిన వాడుగానే ఉంటాడండి. అతని నమ్మకం ఏంటంటే, దేవుడు ఏదో ఒక రోజు నా జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు, ఏదో ఒక రోజు ప్రభు నన్ను లేవనెత్తుతాడు, ఏదో ఒక రోజు ప్రభు నన్ను హెచ్చిస్తాడు, ఏదో ఒక రోజు ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అనే నమ్మకంతో తన సేవ తాను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితంలో కార్యం జరిగినా జరగకపోయినా నీ పని నువ్వు చేసుకుంటా వెళ్ళిపో దేవుళ్ళో. ఆయన నీకు చెప్పిన పనిని, ఆయన నీకు అప్పగించిన బాధ్యతను క్రమంగా నిర్వర్తించుకుంటూ వెళ్ళిపో. ఒకానొక టైం వస్తుంది, అదేంటో తెలుసా? దేవుడు తన కార్యము చేత నిన్ను సంతోషపరచబోతున్న టైం. దేవుని నామానికి స్తోత్రం. జెకర్యా నమ్మాడండి, ఏదో ఒక రోజు ప్రభు నా జీవితంలో కార్యం చేస్తాడని. చేశాడా చేయలేదా? చేశాడండి. మామూలు కార్యం కూడా కాదండి, గొప్ప కార్యం చేశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జెకర్యా ఎలాగైతే తన తరగతి క్రమం చొప్పున యాజక ధర్మం చేసుకుంటూ వెళ్ళిపోయాడో విశ్వాసంతో, నమ్మకంతో, మనం కూడా కార్యాల వైపు చూడొద్దు. దేవుడు ఇప్పుడైనా చేయగలడు నీ జీవితంలో కార్యం, ఎప్పుడైనా చేయగలడు. He is always ready to do. దేవుని జీవితంలో కార్యం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. ఒక్క సెకండ్ చాలండి దేవునికి నీ జీవితంలో కార్యం చేయడానికి, పెద్ద టైం అవసరం లేదు.
మీరు అనొచ్చేమో, ప్రభువా నీకు ఒక్క సెకనే కదా నా జీవితంలో కార్యం చేయడానికి పట్టే సమయం, మరి చేయొచ్చు కదా ప్రభువా, ఎందుకు ఆలస్యం చేస్తున్నా నువ్వు ప్రశ్నించొచ్చేమో ప్రభువుని. ప్రియులారా, మన జీవితంలో కార్యం జరిగే విషయంలో ఆలస్యం అవడానికి గల కారణం దేవుడు కానే కాదు, మనమే, మన అవిధేయతలే అన్న విషయాన్ని మనం గ్రహించగలిగితే, వాటిని సరిదిద్దుకోగలిగితే దేవుని కార్యం మన జీవితంలో జరగకుండా అడ్డుపడుతున్నటువంటి ఆ పాపమనే గోడలు, అవిధేయత అనే గోడలు, అవిశ్వాసం అనే గోడలు, మనలో ఉన్న లోపాలు, బలహీనతలు, భక్తిహీనత అనేటువంటి ఆ అడ్డు గోడలు మనం కూల్చివేయగలిగితే దేవుని శక్తిని పొందుకొని ప్రార్థన ద్వారా దేవుని కార్యాన్ని నువ్వు నేరుగా నీ జీవితంలో పొందుకొనబోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా గ్రహించారా? మీ జీవితంలో కార్యం జరగకపోవడానికి దేవుడు కానే కాదు కారణం, నీవే కారణం. నీ అవిధేయతలే, నీ భక్తిహీనతే అన్న విషయాన్ని నువ్వు గ్రహించి ఆ అవిధేయతలను సరిచేసుకోగలిగితే, ఆ లోపాలను సరిదిద్దుకోగలిగితే, సరిదిద్దుకునే శక్తి నీకు లేదా? ఆ శక్తిని కూడా ప్రభు దగ్గర అడిగి నువ్వు పొందుకోగలిగితే, వాటిని సరిదిద్దుకునే శక్తిని ఇవ్వమని ప్రభువుని వేడుకోగలిగితే ఆ శక్తిని ప్రభు నీకు ఇస్తాడు. తప్పక వాటిని నువ్వు జయిస్తావు, ప్రభు కార్యాన్ని పొందుకుంటావు. ప్రియులారా, యాజక ధర్మం క్రమంగా ఎలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు, మనం కూడా కార్యం వైపు చూడకూడదు. ఎందుకంటే ఇప్పుడైనా చేయగలడు, ఎప్పుడైనా చేయగలడు ఆయన కార్యాన్ని. కార్యం వైపు కాదు నువ్వు చూడాల్సింది, ప్రభు నీకు చెప్పింది చేసుకుంటూ నమ్మకంగా వెళ్ళిపో. ఆయన వద్దన్నవి చేయడం మానుకో, చెయ్యమన్నవి చేయడం ప్రారంభించు. క్రమంగా వెళ్ళిపోతూ ఉండు. ఒకరోజు రాబోతుంది. ఏంటో తెలుసా ఆ రోజు? అదే జకర్యా జీవితంలో వచ్చిన దినం. ఏంటో తెలుసా? దేవదూత వచ్చి జకర్యాతో మాట్లాడుతున్నారు, జకర్యా భయపడొద్దు, నీ ప్రార్థన అక్కడ వినబడింది. ప్రియులరా, ఎలాంటి భక్తి చేస్తున్నాం మనం? అక్కడ వినబడే భక్తి చేయాలి. ప్రియులరా, అక్కడ వినబడని ప్రార్థనలు నువ్వు లక్ష చేసినా ప్రయోజనం ఏముంది? అయ్యా బ్రదర్, అమ్మా సిస్టర్, అక్కడ వినబడని ప్రార్థనలు నువ్వు లక్ష ప్రార్థనలు చేసినా ఉపయోగం ఏముందమ్మా? అక్కడ వినబడే ప్రార్థన ఒక్క ప్రార్థన చేసినా చాలు, గొప్ప రిజల్ట్స్ నువ్వు చూస్తావు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. జకర్యా జీవితంలో తాను నమ్మినట్టుగానే, తాను నిరీక్షించినట్లుగానే, తాను విశ్వసించినట్లుగానే ఒక రోజు వచ్చింది. అదేంటో తెలుసా? ప్రభు తన ప్రార్థనను ఆలకించిన రోజు, ప్రభు అతన్ని జ్ఞాపకం చేసుకున్న రోజు. జకర్యా భయపడొద్దు, నీ ప్రార్థన వినబడింది, దేవుడు నన్ను పంపించాడని దేవదూత మాట్లాడుతున్నారు. ఆలోచన చేయండి. లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడో వచనంలో మనం ఈ మాటలు గమనిస్తాం. ఏమనున్నాయో తెలుసా? జకర్యా, నీకు సంతోషమును మహా ఆనందము కలుగును.
దేవదూత చెప్తున్నారు, జెకర్యా గారు, మీకు సంతోషం, మీ బ్రతుకులో మహా ఆనందం కలగబోతుంది. దేవుడు మిమ్మల్ని సంతోషంతో నింపబోతున్నాడు. మహా ఆనందముతో ప్రభు మిమ్మల్ని నింపబోతున్నాడు. ఎలా అనుకుంటున్నారేమో, ఏ కార్యం కోసమైతే మీరు ఎదురు చూశారో, వేచి ఉన్నారో, విశ్వసించారో, నిరీక్షించారో, ఆ కార్యాన్ని ప్రభు ఆశ్చర్యంగా మీ జీవితంలో జరిగించి మిమ్మల్ని సంతోషంతో మహా ఆనందంతో నింపబోతున్నాడు. ఇప్పటి వరకు మిమ్మల్ని వేధించిన వేదనలు, శోధించిన శోధనలు, బాధించిన బాధలు, కలవరపెట్టి కృంగతీసిన సమస్యలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోబోతున్నాయి. దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేసి నిన్ను సంతోషపరచబోతున్నాడని దేవదూత పలికారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఒక రోజు రాబోతుంది. అదేంటో తెలుసా? నమ్మండి, విశ్వసించండి. తన కార్యాన్ని ప్రభు నీ జీవితంలో చేసి నిన్ను సంతోషపెట్టే రోజు రాబోతుంది బ్రదర్. తన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేసి నిన్ను సంతోషపెట్టే రోజు రాబోతుంది బ్రదర్ అండ్ సిస్టర్. ధైర్యం తెచ్చుకోండి. మన దేవుడు ఎవరో తెలుసా? తన కార్యము చేత మనల్ని సంతోషపరిచే దేవుడు. ప్రియులారా, జెకర్యా జీవితంలో సంతోషం, మహా ఆనందం కలిగింది. దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే అండి, కార్యం జరిగిన మన జీవితంలోనే కాదండి సంతోషం. ఆ మొదటి అధ్యాయం లూకా సువార్త పదిహేడో వచనంలో మీరు చూడండి, జెకర్యా నీకు సంతోషం మహా ఆనందం కలుగును అని చెప్పి దేవదూత కంటిన్యూషన్లో ఏమంటున్నారు తెలుసా? ఇది వినిన వారందరికీ సంతోషం కలిగిద్ది. ఈ యొక్క బిడ్డ పుట్టాడనే వార్త ఎవరైతే వింటారో వారందరూ సంతోషిస్తారు. చూసారా, దేవుడు మన జీవితంలో చేసే గొప్ప కార్యాలు మనకు మాత్రమే కాదు సంతోషాన్ని, మహా ఆనందాన్ని కలిగించేది. వినిన వారందరూ సంతోషించేటట్లుగా దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి, విశ్వాసాన్ని కోల్పోకండి, దేవుణ్ణి హత్తుకొని జీవించండి. తప్పక తన కార్యము చేత నిన్ను సంతోషపరచబోతున్నాడు ఈ సంవత్సరం ప్రభు. This is true. ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో ఉన్న ఒక ఎగ్జాంపుల్ని మనం తీసుకుందాం. వారే అబ్రహాము, శారా. ప్రియులారా, మనం వెళ్తున్న టాపిక్ మీదుగా ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అబ్రహాము శారా గారి గురించి మీకు బాగా తెలిసి ఉంటుంది, కానీ ఈ టాపిక్ మీద మనం ఒక ప్రత్యక్షతలో వెళ్దాం. ఏంటది? తన కార్యము చేత మనల్ని సంతోషపరిచే దేవుడు. ఓకేనా? అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడల్లా నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె విస్తరింపచేస్తాను, సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె నేను విస్తరింపచేస్తానని మాట్లాడుతూ వచ్చారు. కానీ అబ్రహాముకి అప్పటికి ఒక్క బిడ్డ కూడా లేడు. ప్రియులారా, ఆదికాండం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం గమనించినట్లయితే దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని అబ్రహాముకి ఇస్తూ మాట్లాడుతూ బలపరుస్తున్న ఆ సమయంలో అబ్రహాం ఏం చేశాడో తెలుసా అండి? అబ్రహాము సాగిలపడి నవ్వాడంట. అయ్యా, నూరేండ్ల వానికి సంతానం కలుగునా, తొంభై ఏండ్ల శారా కనునా అని తనలో తాను నవ్వుకున్నాడంట అబ్రహాం. ప్రభువా, ఇవన్నీ కాదులే కాని ప్రభువా, నా యొక్క కుమారుడైన ఇష్మాయేలుని నీ సన్నిధిలో బ్రతుకు అనుగ్రహించు అంటున్నాడు. ఆలోచన చేయండి. దేవుడేమో ఇస్సాకు గురించి మాట్లాడుతుంటే అబ్రహామేమో ఇష్మాయేలు గురించిన మ్యాటర్ని రైస్ చేయడం అక్కడ మనం చూస్తున్నాం ఆదికాండం పదిహేడు పదిహేడులో. ఇష్మాయేలు గురించి అబ్రహాము ప్రార్థన విన్నపాన్ని దేవుని సన్నిధిలో రైస్ చేసినప్పుడు దేవుడు ఆ మాటను దాటివేస్తూ ఏమన్నాడు తెలుసా? లేదు లేదు అబ్రహాం, శారా కుమారుణ్ణి కనబోతుంది, అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు నువ్వు. చూశారా అండి, అబ్రహాం గారు టాపిక్ని డైవర్ట్ చేద్దామని చూశారు. కానీ దేవుడు మాత్రం ఇష్మాయేలుని బ్రతుకు అనుగ్రహించని ఆయన పద్దెనిమిదవ వచనంలో ప్రార్థన చేస్తుంటే పంతొమ్మిదిలో దేవుడు ఇష్మాయేలుని దీవిస్తాను దీవించనని చెప్పకుండా, లేదు లేదు ఇస్సాక్ అనే కుమారుడు నీకు పుడతాడు, నీ భార్య కుమారుని కంటదా, తనకి ఇస్సాక్ అని పేరు పెడతారని మరలా దేవుడు తన వాగ్దానాన్ని రిమెంబర్ చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. ప్రియులరా, ఆదికాండం పదిహేడు పదిహేడులో అబ్రహాము నవ్వారు, నాకు సంతానం కలగటం ఏందయ్యా, తొంభై ఏళ్ళ శారా కంటం ఏందయ్యా నవ్వారు. ఓకేనా? ఈ శారమ్మ గారు కూడా ఏం చేశారో చూడండి. ఆదికాండం పద్దెనిమిది పన్నెండులో మీరు చూస్తే ఈమె కూడా నవ్వారు. బైబిల్ మీరు అక్కడ జాగ్రత్తగా గమనిస్తే నవ్వి, అయ్యో నాకు సుఖం కలుగుతుందా ఈ తొంభై ఏళ్ళ వయసులో, నా యజమానుడైన అబ్రహాము కూడా వృద్ధుడై ఉన్నాడు కదా, ఈ టైంలో మాకు సంతానం ఏంటి అని ఆమె కూడా తనలో తాను నవ్వుకుంది అనే మాట మీకు అక్కడ కనిపిస్తుంది. దేవుని బిడ్డలారా ఆలోచించేయండి. ఇద్దరు నవ్వారండి. దేవుడు మనసులో పెట్టుకుని ఉంటాడు, నా మాట మీకు నవ్వుగా ఉందా, మీకు అబ్బాయినిచ్చి కుమారుణ్ణిచ్చి నా వాగ్దానాన్ని నేను మీ జీవితంలో సంపూర్ణం చేసి అప్పుడు చెప్తాను అనుకున్నాడేమోనండి. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించెను, తాను ఇచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను అనేటువంటి మాట మీకు అక్కడ కనిపిస్తుంది. ప్రియులారా, మాట తప్పని మహోన్నతుడు ఆయన, మాట తప్పని దేవుడు ఆయన, ఆయన ఎన్నడూనూ మాట తప్పని వాడని మనం బైబిల్లో చదువుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, శారాను గురించి ఆయన చెప్పినట్లు చేశాడు. ఇక్కడ మనం మన టాపిక్ మీదుగా వెళ్ళినట్లయితే ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో శారా గారు ఈ విధంగా అంటున్నారు. ఏమనో తెలుసా? దేవుడు నాకు నవ్వు కలగజేసెను. నవ్వు అంటే సంతోషం. శారా జీవితంలో అప్పటి వరకు పిల్లలు లేరని అబ్రహాం శారా ఎంతో దుఃఖములో, బాధలో, వేదనలో ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు. కానీ దేవుడు వారి జీవితంలో ఏం కలగజేశాడండి? సంతోషము. శారా గారు ఏమంటున్నారు తెలుసా? దేవుడు నాకు నవ్వు కలగజేశాడు. అంతటితో ఆపేలా కంటిన్యూషన్లో ఏమనుందో తెలుసా? ఈ విషయమై వినువారెల్లా నవ్వుదురు.
దేవుని బిడ్డలారా, శారా అబ్రహాం జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని ఎవరైతే వింటారో వారందరూ సంతోషించేటట్టుగా దేవుడు కార్యం చేశాడు. ప్రియులారా, అప్పటి వరకు వారి జీవితంలో వేధించిన వేదన, శోధించిన శోధన, వారిని కలవరపెట్టి కృంగతీసిన సమస్యలన్నీ దేవుని కార్యం చేసిన తక్షణమే ఎగిరి వెళ్ళిపోయాయి వారి వద్ద నుండి, తొలగిపోయే వారి వద్ద నుండి. సంతోషంతో మహా ఆనందంతో వారి జీవితం, వారి హృదయం, వారి అంతరంగం నింపబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నిన్ను వేధించిన వేదనలు, శోధించిన శోధనలు, బాధించిన బాధలు, కృంగదీసి కలవరపెట్టిన సమస్యలు దేవుడు కార్యం చేసే ముందు వరకే నిన్ను ఏలుబడి చేసేది. దేవుడు వన్స్ కార్యం చేయడం ప్రారంభించారని జీవితంలో అవన్నీ పటాపంచలైపోతాయి, అవన్నీ ఎగిరిపోతాయి నీ వద్ద నుండి. దుఃఖము, నిట్టూర్పు నీలో నుండి ఎగిరిపోబోతుంది. దేవుడు గొప్ప కార్యం చేసి నిన్ను సంతోషపెట్టబోతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన కార్యము చేయగా త్రిప్పివేయగలిగిన వాడు, ఆపగలిగిన వాడు, నువ్వు చెయ్యొద్దు ప్రభువా అని ఎదురు నిలబడగలిగిన వాడు, ఆయన చెయ్యి పట్టుకొని గద్దించగలిగిన వాడు ఈ విశ్వంలో ఎవడు లేడు. ఆయనకు ఎదురు ఎవడు రాలేడు, ఆయనకు అడ్డు ఎవడు నిలబడలేడు ఈ విశ్వంలో. ప్రియులరా, ఆయనకు ఆయనే సాటి, ఆయనకు సాటి ఎవరు లేరు. ఆయన అందరికీ పైనున్నటువంటి మహోన్నతుడైనటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆయన కార్యం చేయడం ప్రారంభిస్తే దాన్ని ఎవడూ ఆపలేడు. ఆయన నీ జీవితంలో కార్యం చేయాలని తలంచితే దాన్ని ఎవడు త్రిప్పివేయలేడు. అందుకనే చెప్తున్నాను, ప్రభువుకి నీకు మధ్యలో ఉన్న ఆ అడ్డులను తొలగించుకో. ప్రియులరా, ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంకులోండి వాటర్ పోతూ ఉన్నాయి. ఆ వాటర్ ట్యాంక్కి ఒక రంధ్రం ఉందండి. ఆ వాటర్ ట్యాంక్లో ఉన్న వాటర్ పోతూ ఉన్నాయి కదా, ఆ వాటర్ పోకుండా ఉండాలంటే మనం చేయవలసిన ఒక పనేంటో తెలుసా? ఆ రంధ్రాన్ని మనం పూర్తి చేయాలి. అలానే మన జీవితంలో కూడా అండి, ఆ రంధ్రాన్ని పూర్తి చేయకుండా నీ ఆశీర్వాదం నీ బ్రతుకులో నిలవకుండా వ్యర్థమైపోతుంది. నీలో ఉన్న కొన్ని లోపాలు, బలహీనతలు, అవిధేయతలు అనే రంధ్రాల ద్వారా వేస్ట్ అయిపోతుంది ఆశీర్వాదం నువ్వు అనుభవించకుండా. గడిచిన సంవత్సరాలన్నీ అలానే వ్యర్థమైపోయింది. ఆశీర్వాదపు జీవితాన్ని నువ్వు చేయకుండా నీ ఆశీర్వాదం వ్యర్థమైపోయింది. అయితే ఇప్పుడు నీ ఎదుటున్న ఒకే ఒక్క మార్గం ఏంటంటే, ఏ యొక్క లోపాలు నీ జీవితంలో ఆశీర్వాదం వ్యర్థమయ్యేటట్టు చేస్తున్నాయో ఆ లోపాలను నువ్వు సరిదిద్దుకోగలిగితే నిలిచి ఉండబోతుంది ఈ సంవత్సరం నీ బ్రతుకుల ఆశీర్వాదం. ఆశీర్వాదకరంగా నీ బ్రతుకును దేవుడు మార్చబోతున్నాడు. ఆ లోపాలను నువ్వు సరిదిద్దుకోవాలి.
ఆశీర్వాదం వ్యర్థమైపోతున్న ఆ రంధ్రాలను నీవు పూడ్చివేయాలి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసి మనల్ని సంతోషపెట్టబోతున్నాడు. ఇంకొక రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యాభై ఏడవ కీర్తన రెండవ వాక్యంలో మనం చూసినట్లయితే బైబిల్ ఈ విధంగా అంటుంది. యాభై ఏడవ కీర్తన రెండవ వాక్యం, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ప్రియులరా, భక్తుడు అంటున్నాడు, నేను మహోన్నతుడైన దేవునికి నా జీవితంలో కార్యము చేయగలిగిన, కార్యాన్ని సఫలం చేయగలిగిన శక్తిమంతుడైన దేవునికి నేను మొరపెడుతున్నాను అంటున్నాడు. ప్రియులరా, తాను మొరపెడుతున్న దేవుడు ఎవరంటే తన జీవితంలో కార్యాన్ని సఫలము చేయగలిగిన శక్తి కలిగినటువంటి వాడు అని ఆ భక్తుని యొక్క నమ్మకం. ప్రియులరా, అక్కడ ఒక శ్రేష్టమైన మాట ఉంటుందండి, మనం ధ్యానం చేద్దాం. యాభై ఏడవ కీర్తన ఏడవ వాక్యంలో మీరు చూస్తే, నా హృదయం నిబ్బరంగా ఉన్నది, దేవా నా హృదయం నిబ్బరంగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానం చేసేదను అంటాడు భక్తుడు. ప్రియులారా, దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే భక్తుని యొక్క హృదయం అంట నిబ్బరంగా ఉందంట. దీన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు, ఆయనకేం సమస్యలు లేవనే కదా, ఏ రిస్క్ ఏ ప్రాబ్లం లేనప్పుడే కదా మనం నిబ్బరంగా నిమ్మలంగా హ్యాపీగా ఉండేది, ప్రశాంతంగా ఉండేది. మరి భక్తుడు దేవా నా హృదయం నిబ్బరంగా ఉంది, నేను పాటలు పాడుతున్నాను, పాడుతూ స్తుతిగానం చేస్తున్నాను అన్నాడంటే చాలా ప్రశాంతంగా ఏ సమస్యలు లేవనే మనం అర్థం చేసుకుంటాం. కానీ ఆయన ఎక్కడ ఉండి ఏ పరిస్థితిలో ఉండి నా హృదయం నిబ్బరంగా ఉందని చెప్తున్నాడో మనం చదివామంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అదే యాభై ఏడో కీర్తన నాలుగో వాక్యంలో మీరు చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకొని ఉన్నాను. వారి దంతములు శూలములు, వారి దంతాలు బాణములు, వారి నాలుక వాడిగలిగిన కత్తి అని రాస్తాడు అక్కడ. పిల్లరా, నా హృదయం నిబ్బరంగా ఉన్నదని భక్తుడు ఏదో ప్రశాంతమైనటువంటి పరిస్థితిలో ఉండి చెప్పట్లేదండి. సింహముల మధ్యలో ఉండి, భయంకరమైన క్రూరమైన హానికరమైన పరిస్థితుల మధ్యలో ఉండి చెప్తున్నాడు నా హృదయం నిబ్బరంగా ఉంది అని. దేవుని బిడ్డలారా, ఆ భక్తుని వద్దకు మనం వెళ్ళి అడిగితే, అయ్యా నువ్వు సింహముల మధ్యలో ఉండి క్రూరమైన హానికరమైనటువంటి వ్యక్తుల మధ్యలో, పరిస్థితుల మధ్యలో, సమస్యల మధ్యలో ఉండి నా హృదయం నిబ్బరంగా ఉందని ఎలా చెప్పగలుగుతున్నావయ్యా అంటే భక్తుడు ఈ విధంగా చెప్పొచ్చు. ఏమన్నా తెలుసా, నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే అండి, నా కార్యాన్ని సఫలం చేయగలిగిన శక్తిమంతుడు నాకున్నాడండి. ఆ ధైర్యంతోనే నేను చెప్పగలుగుతున్నానండి నిబ్బరంగా నేను ఉన్నానని. నా కార్యాన్ని సఫలం చేయగలిగినటువంటి శక్తి గల దేవుడు నాకు తోడై ఉన్నాడండి, అందుకే నేను నిబ్బరంగా ఉన్నానండి. నా కార్యాన్ని సఫలం చేయగలిగిన శక్తి నా దేవునికి ఉందండి. ఆ నమ్మకమే నేను నిబ్బరంగా ఉండేటట్లు చేసిందండి. చూడండి, యాభై ఏడో కీర్తన రెండో వచనంలో నా కార్యం సఫలం చేయగల దేవునికి నేను మొరపెడుతున్నాను అని రాసిన భక్తుడు మూడో వచనంలో ఏమని రాస్తున్నాడో తెలుసా? నేను మొరపెడతాను, ఆయన ఆకాశమందుండి నా ప్రార్థన విని ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షిస్తాడు.
ఆయన నిబ్బరంగా ఉండడానికి గల కారణం, అలాంటి కష్టమైన క్లిష్టమైన పరిస్థితుల మధ్యలో ఉండి కూడా తాను నిబ్బరంగా ఉండడానికి గల కారణం ఏంటంటే, ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించగలిగిన, విడిపించగలిగిన, నడిపించగలిగిన, లేవనెత్తగలిగిన శక్తిమంతుడు నాకున్నాడు కనుకనే ఈ పరిస్థితుల్లో కూడా నేను నిబ్బరంగా ఉన్నాను. ప్రియులారా, వాక్యం వింటున్నటువంటి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిబ్బరంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఎందుకో తెలుసా? ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నిన్ను రక్షించగలిగిన సమర్థుడు నీకు తోడై ఉన్నాడు. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నిన్ను విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు నీ పక్షమై ఉన్నాడు. నిబ్బరంగా ఉండు సహోదరి సహోదరుడా. ఎలాంటి పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేయవలసి వచ్చినా, గాఢాంధకారపు లోయల్లో నువ్వు సంచరించవలసిన పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు నీ బ్రతుకులు ఎదురైనా, గాలి తుఫానులు, సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి నీపై పడుతూ నీ జీవితమనే నావను తల్లక్రిందులు చేస్తున్నా నీవు నిబ్బరము కలిగి ఉండాలి. ఎందుకంటే సర్వశక్తి గల దేవుడు నీ ఎదుటే నిలిచి ఉన్నాడు. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నిన్ను రక్షించగల సమర్థుడు నీ తోడుగా ఉన్నాడు. కనుకనే ఎలాంటి పరిస్థితుల్లో అయినా నిబ్బరము కలిగి నీవు ఉండాలని దేవుని వాక్యం నీకు తెలియజేస్తుంది. నీ దేవుడు ఎవరంటే నీ జీవితంలో కార్యాన్ని సఫలము చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన సామాన్యమైన దేవుడు కాదు, మహోన్నతుడైన దేవుడు, మహా ఉన్నతుడైనటువంటి దేవుడు, మోస్ట్ హై గాడ్ నీతో ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో. మూడో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనో అధ్యాయము ఏడవ వాక్యం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం ఏడవ వాక్యం, పేజీ నెంబర్ మూడు వందల డెబ్బై, పాత నిబంధన. బైబిల్ ఈ విధంగా అంటుంది అక్కడ, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. మీరు బలహీనులు కావద్దు, ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమవబోతుంది. దేవుడు ఎప్పుడు మన జీవితంలో తన కార్యాన్ని సఫలం చేస్తాడంటే, మనము ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేయవలసి వచ్చినా, ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళవలసి వచ్చినా, నీవు ధైర్యం వహించినప్పుడే దేవుడు నీ జీవితంలో కార్యాన్ని సఫలం చేస్తాడు. పరిస్థితులను చూసి నువ్వు భయపడితే దేవుడు నీ జీవితంలో కార్యం సఫలం చేయలేడు. పరిస్థితుల వైపు చూసి అమ్మో ఏమైపోద్దాం అని నీవు బలహీన పడిపోతే దేవుడు నీ జీవితంలో కార్యాన్ని సఫలం చేయలేడు. ప్రియులారా, పరిస్థితులు మనల్ని భయపెడతాయి. పరిస్థితుల వైపు మనం చూస్తే అవి మనల్ని బలహీనపరుస్తాయి. ప్రియులారా, సాతానుగాడు ఎప్పుడు మనల్ని బలహీనపరచడానికి, డిస్కరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు, భయపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అయితే పరిస్థితుల వైపు చూసి నువ్వు భయపడడానికి వీలు లేదు. My dear brother and sister, పరిస్థితుల వైపు చూసి నువ్వు బలహీనపడడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? నీవు ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిగల దేవుడు, అసాధ్యమైనదేది లేని దేవుడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. అలాంటి దేవుణ్ణి నీ జీవితంలో కలిగి ఉండి నీవు పరిస్థితులను చూసి భయపడుతున్నావంటే, పరిస్థితులను చూసి నువ్వు బలహీనపడుతున్నావంటే సరి అయిన విశ్వాసం నువ్వు కలిగి జీవించట్లేదనే నీవు గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిస్థితులు చూసి నువ్వు భయపడొద్దు, బలహీనపడొద్దు అని ఎందుకు చెప్తున్నానంటే, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా చేయగల దేవుడు, ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు, మృతులను సజీవులుగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. కనుక ప్రియులారా, మనం భయపడడానికి వీల్లేదు. దేవుడు ఎవరి జీవితంలో అయితే లేరో వారు పరిస్థితులను చూసి భయపడినా అది పెద్ద విషయమేమీ కాదు. ఎందుకంటే దేవుడు వారి జీవితంలో లేడు. కానీ నువ్వు, నేను, మనం పరిస్థితులను చూసి భయపడకూడదు, బలహీనపడకూడదు. ఎందుకంటే మన దేవుడు పరిస్థితులు మార్చగలిగినటువంటి దేవుడు, మనకు తోడై ఉన్నాడు, మన పక్షమై ఉన్నాడు, మన ఎదుటే నిలిచి ఉన్నాడు. కనుక మనం భయపడడానికి వీల్లేదు, బలహీనపడడానికి వీల్లేదు. కనుక ఈ రోజు మనం ఏం చేయాలి? పరిస్థితులను చూసి భయపడడం, పరిస్థితులను చూసి బలహీనపడడం మానుకొని దేవుని వైపు చూసి ధైర్యంగా ముందుకు సాగిపోదాం. విశ్వాసంతో, ప్రార్థనతో, పరిశుద్ధతతో, ధైర్యముతో, ఓర్పుతో, సహనముతో ముందుకే సాగిపోదాం. మన కార్యాలను దేవుడు సఫలం చేయబోతున్నాడు. ఆమేన్. పరిస్థితుల వైపు చూస్తే భయపడతాం, బలహీనపడతాం. దేవుని వైపు చూస్తే దేవుడు ధైర్యంతో నింపుతాడు, బలముతో నింపుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి మనం ప్రభు వైపు చూద్దాం. విశ్వాసంతో ప్రార్థన చేయండి, చేయవలసినంతగా చేయండి, కార్చవలసినంత కన్నీరు కార్చండి, ఉండవలసినంతగా ప్రభు సన్నిధిలో సమయాన్ని గడపండి, చేయవలసినంత సహవాసం ప్రభుతో చేయండి, పడవలసినంత ప్రయాస ప్రభు సన్నిధిలో పడండి. తప్పక నీ జీవితంలో కార్యం సఫలమవబోతుంది. ప్రియులరా, ఎలాంటి పరిస్థితులైనా విశ్వాసంతో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ధైర్యముతోనూ ఆ కార్యాన్ని పొందుకోగలిగిన బలముతో, శక్తితో నిన్ను ఆయన నింపి నీ జీవితంలో కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కార్యం చేయడానికి దేవునికి సమయం అవసరం లేదండి. మరి ఎందుకండి పాస్టర్ గారు లేట్ అవుతుంది నా జీవితంలో కార్యం అంటే? ప్రియులారా, మన జీవితంలో కార్యం ఆలస్యం అవడానికి దేవుడు కాదు కారణం. ఆయన ఇప్పుడైనా చేయగలడు, ఎప్పుడైనా చేయగలడు. ఆలస్యం అవడానికి గల కారణం మన అవిధేయతలే. నీ అవిధేయతలను నువ్వు మార్చుకోవడానికి ఎంత ఆలస్యం చేస్తావో, నీలో ఉన్న లోపాలను సరిచేసుకోవడానికి ఎంత లేట్ చేస్తావో, నీ జీవితంలో కార్యం అంత లేట్ అయిపోద్ది. నువ్వు ఎంత త్వరగా దేవునికి నిన్ను సబ్మిట్ చేసుకుంటావో, దేవుని చిత్తానికి ఎంత త్వరగా నిన్ను నువ్వు అప్పగించుకుంటావో, అంత త్వరగా దేవుడి కార్యాన్ని పొందుకుంటావు. ప్రియులారా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన వ్యక్తిని ఒక్క సెకండ్లో ప్రభు పైకి లేవనెత్తలేదా?
ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి బెడ్ మీద ఉన్న వ్యక్తిని ఒకే ఒక్క సెకండ్లో ప్రభు లేవనెత్తి నడిపించలేదా? ఎంత టైం కావాలండి ఈ జీవితంలో కార్యం చేయడానికి? దేవునికి టైం కావాలా? అరే నాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వరా అని అడిగే దేవుడు అనుకుంటున్నావా? అవసరం లేదండి, ఒక్క సెకండ్ చాలండి నీ జీవితంలో కార్యం చేయడానికి. ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి బలహీనపరచబడినటువంటి అనారోగ్య స్థితిలో ఉన్న ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ప్రభు అడిగిన మాట ఏంటో తెలుసా? స్వస్థపడగోరుచున్నావా అని అడిగాడు. పిల్లరా, అతని స్వస్థత కాక ఇంకేం కావాలండి? కానీ ప్రభు అడుగుతున్న ఆ విధానం చూడండి, స్వస్థపడగోరుచున్నావా. ఎందుకు అడిగాడో తెలుసా అండి? స్వస్థత అతనికి కావాలని ఆయనకు తెలియక కాదు, అతనిలో స్వస్థపడాలనే కోరిక ప్రభు కావాలి. నీ జీవితంలో ప్రభు కార్యం చేయాలంటే విడిపించబడాలనే బలమైన కోరిక నీకు ఉండాలి. నేను లేవనెత్తబడాలనే బలమైన కోరిక నీలో ఉండాలి. నేను ఆశీర్వదించబడాలి, దేవుని కార్యాన్ని పొందుకోవాలి, దేవుని కొరకు పరిగెత్తాలి, దేవుని కొరకు బలంగా వాడబడాలి అనే కోరిక, బలమైన ఆశ నీ గుండెల్లో ఉన్నప్పుడు మాత్రమే ఆయన కార్యం చేయగలడు. బలమైన కోరిక కలిగి మనం ఉండాలి, దాన్ని తగినట్టుగా ప్రార్థించాలి, ప్రయాసపడాలి. ఈ రెండు ఎవరిలైతే ఉంటాయో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుని కార్యం మీ జీవితంలో పొందుకోకుండా అడ్డుపడుతున్న అవిధేయతలను, లోపాలను సరిదిద్దుకోండి. సరిదిద్దుకునే శక్తి లేదా ఆ శక్తి కొరకు ప్రభుని వేడుకోండి. ఆయనే జయించే శక్తిని మీకు ఇస్తాడు. వాటిని మీ జీవితంలో జయించండి, సరిదిద్దుకోండి. తప్పక ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేసి నిన్ను సంతోషపరచబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. చెప్పిన ప్రతి వాక్యాన్ని మా హృదయంలో ముద్రింపచేయండి, నూరంతలు నీరు కట్టి ఫలింపచేయండి. విన్న వాక్యమునైనా దుష్టుడు ఎత్తుకొని పోకుండా మా అందరి జీవితాల్లో మంచి నేలపడ్డ విత్తనాల వలె ఫలింపచేయండి. వాక్యం వినువారం మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపరచుకొనక వాక్య ప్రకారం ప్రవర్తించి వాక్యానుసారంగా నూరంతలుగా దీవించబడే కృప మా అందరికీ దయచేయమని, నీ కార్యాన్ని మా జీవితంలో పొందుకోకుండా అడ్డుపడుతున్న ప్రతి అవిధేయతలను, లోపాలను మేము సరిదిద్దుకునే శక్తిని మాకు ఇవ్వమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.
మా అడ్రస్ అగ్నిజ్వాల బ్రదర్ యోహాన్ గారు, డోర్ నెంబర్ నాలుగు డాష్ ఆరు డాష్ మూడు వందల పది, Koritepadu library centre, Hanumayya Nagar road, Guntur seven, Andhra Pradesh, India. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఏడు నాలుగు ఎనిమిది, మరి ఒక నెంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది రెండు ఏడు ఐదు రెండు ఏడు.